పార్వతీదేవి ఒక్క క్షణం శివుడి కళ్ళు మూసింది. అప్పుడు జరిగినది ఊహకి అందనిది. శివపార్వతులు మనుషు రూపంలో ఉన్నారు కాబట్టి కథ సింపుల్గా కనిపిస్తుంది. కానీ వారి శక్తి స్వరూపాలు, చిన్న చర్యలు కూడా లోకాన్ని మార్చేస్తాయి. మందారగిరిలో విహరిస్తూ శివుడు కళ్ళపై పార్వతి చేతులు పెట్టగా లోకమంతా చీకటితో మునిగిపోయింది. ఆ చీకటిలో నుంచి ఒక శిశువు జన్మించాడు. కళ్ళు లేనివాడు కానీ రుద్రాంశతో పుట్టిన శక్తివంతుడు. పార్వతి ఆశ్చర్యంతో చేతులు వణికాయి. నా కారణంగా ఒక అంధ శిశువు పుట్టాడా అని బాధపడింది. శివుడు చిరునవ్వుతో అన్నాడు, ఈ శిశువు చీకటిలో పుట్టిన భవిష్యత్తులో గొప్ప శౌర్యం చూపుతాడని. ఇక్కడే అంధకుడి గాథ మొదలైంది. ఇంతకీ అతన్ని ఎవరు దత్తత తీసుకున్నారు? See you in next episode.